HSB NEWS.
కల్వల ప్రాజెక్టుపై ఆధారపడి బ్రతుకుతున్న 10 గ్రామాల రైతులు నేడు తీవ్ర నరకయాతన అనుభవిస్తున్నారు. సాగునీరు లేక పొలాలు ఎండిపోతున్నాయి. పంటలు చేతికి వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. ప్రాజెక్టు కాల్వలు పూర్తిగా పాడైపోవడంతో నీరు పొలాలకు చేరడం లేదు. ప్రభుత్వం నుంచి సహాయం లేకపోవడంతో రైతులే స్వయంగా ముందుకు వచ్చారు. తలా ₹5000 వేసుకొని కాల్వ మరమ్మతుల పనులు చేస్తున్నారు. ఇది రైతుల త్యాగానికి నిదర్శనం, ప్రభుత్వ నిర్లక్ష్యానికి ప్రతిబింబం. ఒకవైపు అప్పులు, మరోవైపు పంట నష్టం. ఈ రెండింటి మధ్య రైతు నలిగిపోతున్నాడు. మా జీవితం మొత్తం ఈ ప్రాజెక్టుపైనే ఆధారపడి ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కాల్వల ప్రాజెక్టుకు నిధుల విడుదల చేయాలి అని రైతులు వేడుకుంటున్నారు. కల్వల, కాచాపూర్, గద్దపాక, మల్లన్నపల్లె, బ్రాహ్మణపల్లి, వీణవంక, రామకృష్ణాపూర్, లస్మక్కపల్లె, నర్సింగాపూర్, కల్లుపల్లె, విలాసాగర్ వరకు ఈ 10 గ్రామాల భవిష్యత్తు ఈ ప్రాజెక్టుపైనే ఆధారపడి ఉంది. ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే రైతుల పరిస్థితి మరింత దారుణంగా మారే ప్రమాదం ఉంది. ఇది రైతుల గళం, ఇది రైతుల ఆవేదన, ఇది HSB NEWS ప్రత్యేక కథనం.
Hi, hello, welcome to HSB news. నేను మీ దాస్యం గౌతమి. ఈరోజు మనం కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కల్వల గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నామండి. ఇక్కడ సర్పంచ్గా ఘన విజయం సాధించారు దాసారపు అంజలి సమ్మయ్య గారు. ఇక్కడ మనకు అందుబాటులో ఉండడం జరిగింది. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సమ్మయ్య గారు, ఇక్కడ ప్రాజెక్టు కల్వల ప్రాజెక్టుకు సంబంధించి వివరాలేంటి? మన రైతులకు ఎలాంటి స్పందన ఉంది? నీరు లేదంటున్నారు గ్రామ ప్రజలు. దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
మేడం నమస్కారం. మేడం, మాకు ప్రజెంటు ఇది kalvala project, మాకు ఒక 10 ఊర్లు బతికే ప్రాజెక్టు మేడం. దీనికి 2023 7 నెలల దిగింది. అప్పటి నుండి తాత్కాలికంగా ఒకసారి పోసుకున్నాం. మళ్ళీ మొన్న భారీ వర్షాలకు మొన్న మళ్ళీ తెగడం జరిగింది. ఇప్పుడు మాకు మొత్తం నీళ్ళు లేకపోవడం వల్ల మా రైతులు మేము సహకారంతో మీ వల్ల దీన్ని మళ్ళీ కట్టబోసుకోవడం జరుగుతుంది మేడం. దీనికి ప్రభుత్వాలు సహకరించి పర్మనెంట్గా కట్టను సహకరించి చేయాలని మేము కోరుకుంటున్నాం మేడం. 10 ఊళ్ళ ప్రజలు కల్వల, గద్దపాక, కాచాపూరు, వీణవంక, బాళ్ళపల్లి, మల్లనపల్లె, లసమకపల్లె, ఈ లసమకపల్లె ఇవి అన్నీ ఊళ్ళు దీని కింద పార్కం జరగడం ఉన్నది మేడం.
మరి గత ప్రభుత్వంలో పనులు జరగలేదా మరి?
అప్పుడు మేడం ప్రభుత్వం అప్పుడు తెగేటప్పటికి అప్పటికి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, అంతలోనే అదే అయిపోయినాక మళ్ళీ దీన్ని అయిన తర్వాత వాళ్ళ ప్రభుత్వం అయిపోయినది. అయిపోయిన తర్వాత మళ్ళీ అందరు వచ్చిన వాళ్ళు అప్పుడు అందరూ మా అప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళందరూ వచ్చి చూసిపోయారు. కానీ ఎవరు చేద్దామని చెప్పారు కానీ వారు కాలే మేడం.
ఇప్పటికైనా అది చేసి మాకు స్పందించి కొంచెం మాకు రైతులను ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం మేడం.
మీ ఒక్క గ్రామమేనా, ఇంకెంతమంది పాల్గొన్నారు?
10 ఊళ్ళ గ్రామ ప్రజలు దీని మీద ఆధారపడి ఉన్నారు మేడం.
సమ్మయ్య గారు, మరి మీ గ్రామంలో మేజర్గా ఇంకేమున్నాయి? ఇంకా
గ్రామంలో సీసీ రోడ్ల సమస్య, డ్రైనేజీ సమస్య, లైను మన కరెంటు పోల్ల సమస్య ఉన్నది మేడం. దాన్ని త్వరలో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి అభివృద్ధి క్షేమంలో నడిపించుతామని ఆశిస్తున్నాం మేడం. మేడం, వాళ్ళందరూ నా మీద నమ్మిక మీద ఓటేసి గెలిపించారు కాబట్టి వాళ్ళ సమస్యలను ఎన్నంటుండి వాళ్ళ సమస్య తీర్స్తానని నేను వాళ్ళందరికీ రుణపడి ఉంటాను.
ఇక్కడ మరొక రైతు మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన మాటల్లో కూడా ఒకసారి విందాం ఈ సమస్య గురించి.
నా పేరు మహేందర్ రెడ్డి. కల్వ చెరువు 3 సంవత్సరాల నుంచి దిగిపోతే అంతకుముందు కూడా చాలామంది దీని మీద ఆధారపడి నార్లు పోసుకొని ఇబ్బంది పడుకుంటూ అది అయిపోయి రెండో ఫస్ట్ టైం పోసినాం, వర్షాలు బాగా పడ్డాయి, మళ్ళీ పోయింది. మళ్ళీ కవిత మేడం, ఎమ్మెల్యే, ఎంపీ వీళ్ళందరూ వచ్చారు, చూశారు, మా చేస్తామని పోయారు. మన ఎవరు కూడా ఇప్పటి వరకు దాన్ని సమర్థిస్తలేరు. దీన్ని ఇబ్బంది పడుకుంటూ మళ్ళీ చూద్దాం ఇప్పుడు వస్తారు అనుకొని ఎవరన్నా అందరం వచ్చి పోతాం పోతాం అని చూసిపోయారు. కవిత మేడం కూడా వచ్చిపోయింది, రాలేదు, కాలేదు, ఎవరు చేయలేదు. చేయకపోతే ఏం చేసినాం, రైతులం అందరం కలిసి మనిషికి ఇన్ని పైసలు వేసుకొని ఎండిపోతున్న నార్లు మొత్తం గడ్డి మొత్తం మొత్తం గొర్రెల మీద ఇక్కడ నీళ్ళు లేకుండా ఎడారి లాగా తయారైంది. దాన్ని చూడలేక వందల మంది రైతులు నష్టపోతున్నాం కాబట్టి మేము ఇబ్బంది పడి మా ఇంట్లోకి వెళ్ళి మేము కొంతమంది పైసలు పెట్టుకొని సత్యసారిని బతిలాడి ఆయన 3 రోజుల పాటు 4 రోజుల పాటు బండి ఇవ్వడం, అవతల కోరైనా కూడా ఒక రోజు ఇచ్చాడు. మేము ఇద్దరు ఆ బండ్లు పెట్టుకొని మేము టిప్పాలు పెట్టుకొని మేము ఇక్కడ పని వర్క్ చేసుకొని పండియడానికి కొరకు ఇబ్బంది పడుతున్నాం. మా ఒక్కరికే కాదు, వందల మంది బతకడానికి కొరకు మేము కలవల సర్పంచ్ సహకారంతో పనిచేస్తున్నాం.
రైతులకు సంబంధించి మాట్లాడదామండి. ఇక్కడ ఏంటంటే కల్వల ప్రాజెక్టుకు సంబంధించి నీరు అందడం లేదు పంట పొలాలకని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. సార్, మీ పేరేంటండి?
నా పేరు కనుకుట్ల శ్రీనివాస్ మేడం.
అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి, మరి దీనికి సొల్యూషన్ మార్గం ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
2 సంవత్సరాలు దాటిపోయిందండి వరకు kalvala project తెగిపోయి. దాన్ని పట్టించుకున్న నాదుడైతే వరకు ఎవరు లేరు. పెద్ద పెద్ద అధికారులు మొత్తం వస్తున్నారు, చూస్తున్నారు, పేరుకే అన్నట్టు పోతున్నారు. కానీ దీన్ని పట్టించుకుందాం, ఇది పని చేద్దాం, రైతులకు 10 ఊళ్ళకు సరిపడా రైతులు మొత్తం బాగుపడతారు, ఇది కడితే అన్న ఆలోచన మాత్రం ఎవరికి లేదు. వస్తారు పోతారు తప్పగా నామకే వస్క చూసి మభ్య పెట్టిపోతున్నారు. ఇది మేము రైతుల మందరం కలిసి మనిషికి డబ్బులు వేసుకొని ఇది మళ్ళీ రెండోసారి ఇది కట్ట ఆనకట్ట పోసుకున్నాడు, కానీ ఆగడం లేదు. మా గోస చూడలేక వాళ్ళు కోరిసార్లు పాపం వాళ్ళని బతిలాడితే వాళ్ళు పుగ్లీలో పంపిస్తున్నారు. గంతే తప్ప కానీ ఇటువంటి అధికారులు మాత్రం మా కోసం వచ్చి మేము ఇది చేస్తామని ముందుకొచ్చిన అధికారులు మాత్రం ఎవరు లేరు, నాయకులు లేరు.
మరి ఏం చెప్పాలనుకుంటున్నారు పై అధికారులకు, ఏం చెప్తారు? మరి ఏం కావాలి, మీరు ఏమనుకుంటున్నారు చెప్పండి.
మాకు కట్ట పోసి మాకు కొద్దిగా రైతులకు అనేది కొద్దిగానన్నా వాళ్ళు ఉన్నారు బతకడానికి అని చెప్పి ఆధారం చూపించాలని చెప్తున్నాము.